12 లగ్నాల వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎలాంటివి వస్తుంది అనేది డిఫాల్ట్ గా ఉన్నటువంటి ఒక రూల్ ఇది. అంటే గత జన్మ కర్మానుసారంగా వాళ్లకు ఎలాంటి సమస్యలంతా వస్తుంది శారీరకంగా అనే విషయాన్ని మాత్రం ఈరోజు చూద్దాం. ఓకే, తర్వాత మిధున లగ్నం అనమాట. సో ఈ మిధున లగ్నానికి డిఫాల్ట్ గానే మోకాళ్ళు అనేటివి చాలా ఈజీగా సమస్య పెడతా ఉంటది. లేదా మోకాళ్ళకు వెళ్లాల్సినటువంటి నరాల దగ్గర సమస్య, లేకపోతే రక్త ప్రసరణ దగ్గర సమస్య ఖచ్చితంగా ఉంటది అనమాట. ఆ తర్వాత వీళ్ళకి మర్మస్థానాల దగ్గర ఖచ్చితంగా సమస్య ఉంటది అనమాట. మోకాళ్ళ దగ్గర అయితే ఆపరేషన్ చేసే పరిస్థితి ఉంటది. మర్మ అవయవాల దగ్గర వచ్చేసి వీళ్ళకి సమస్య ఉంటది, కానీ పెద్ద ఈవెంట్ ఏం లేదనమాట. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఎక్కువగా దాంపత్యంలో ఉన్నట్లయితే త్వరగా అలసిపోవడం, త్వరగా టయర్డ్ అయిపోవడం, దానివల్ల వీళ్ళకి శారీరకంగా రకరకాల సమస్యలు రావడం ఇవంతా ఈజీగా చూడొచ్చు అనమాట. తర్వాత ఈ సుఖరోగాలు అనేసి ఉందన్నమాట. సో ఇది వీళ్ళకి చాలా ఈజీగా అంటుకునేస్తాయి అనమాట. సో అంటే ఇల్లీగల్ గా బయట స్త్రీలతోనో పురుషులతోనో ఉండడం వల్ల ఏమవుతారంటే ఖచ్చితంగా ఈ సమస్య చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా మంది పురుషుల్లో మనం చూడొచ్చు. ఈ సుఖవ్యాధులు అనేటటువంటివి అటాక్ అవుతా ఉంటది అనమాట వీళ్ళకి. ఓకే, ఆ తర్వాత చూసినట్లయితే వీళ్ళకి చెవులు వినిపించకుండా పోవడం, మెడ నరాలు పట్టేయడం, భుజాల దగ్గర నొప్పి రావడం, భుజాలు పట్టేయడం ఇవంతా డిఫాల్ట్ గానే ఉంటది అనమాట. తర్వాత థైరాయిడ్ సమస్యలు రావడం కానీ, మెడ దగ్గర బోన్ అరిగిపోయేసి మెడకి నెక్ బ్యాండ్ లాగా వేసుకుంటారు కదా, సో అలాంటివి వేసుకోవడం, పైల్స్ రావడం, ఇలాంటి సమస్యలు కూడా చాలా ఈజీగా ఉంటది అనమాట. అంటే గుదభాగం దగ్గర అంటే పిరుదల దగ్గర వచ్చేసి వీళ్ళకి సమస్య ఇవ్వడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. చెస్ట్ దగ్గర సమస్య ఈజీగా రావచ్చు అనమాట. సో ఇది పెద్దగా ఇబ్బంది పెట్టకపోయినా సరే రొమ్ము భాగంలో వీళ్ళకి ఈజీగా ఉంటది. అంటే కడుపు పరిమాణం పెరగడం వల్ల ఉబ్బసం లాగా రావడం, బ్రీదింగ్ ట్రబుల్ రావడం, ఇలాంటి విషయాలు ఉంటది. లేదా లంగ్స్ కి వెళ్ళేటటువంటి ఆ ట్యూబ్స్ లో సమస్య రావడం, ఏ కారణం చేత ఇల్లీగల్ అఫైర్స్ ఇవంతా లేకుండా మంచిగా చూసుకోవడం హెల్దీ అనమాట. పొరపాటున అంటుకునేసిందంటే చాలా కష్టపడాల్సిన పరిస్థితులు చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఫీవర్ గివర్ వచ్చినా కూడా సరే వీళ్ళు నెగ్లెక్ట్ గా ఉన్నట్లయితే అది ఎంత దూరాన్ని తీసుకుపోతారంటే పోలియో పరిస్థితులకంతా తీసుకుపోతుంది అనమాట. కాబట్టి ఈ లగ్నం వాళ్ళు ఇవంతా కాస్త చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మోకాళ్ళు మరియు చేతులకు సమస్యలు వచ్చేది ఈ పోలియో ఈవెంటే కాబట్టి వీళ్ళు వీటి దగ్గర అంతా కాస్త జాగ్రత్తగా ఉండాలి. సింపుల్ గా హెల్త్ ఇష్యూ రావచ్చు, సడన్ గా అది కాళ్ళు చేతులు పడిపోయేంత దూరాన్ని కూడా తీసుకుపోతుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళ దగ్గర మేజర్ పెద్ద సమస్య ఇచ్చేటటువంటి ఒక ఈవెంట్ ఏంటంటే వయసు పెరిగే కొద్దీ వీళ్ళలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, గ్యాస్ ఫామ్ అయిపోయేసి ఇది షోల్డర్ లో అంతా ఎక్కడం, చేతుల్లో అంతా గ్యాస్ ఫామ్ అవడం, దగ్గినప్పుడు తుమ్మినప్పుడు చేతుల్లో అంతా గ్యాస్ ఫామ్ అయినట్టుగా ఒకలాగా కరెంట్ షాక్ కొట్టినట్టుగా ఉండడం, మేజర్ గా కంటి సమస్యలు ఈజీగా వచ్చేస్తుంది వీళ్ళకి. నెక్స్ట్ ఈ గ్యాస్ట్రిక్ వల్ల బాడీ మొత్తం గ్యాస్ ఫామ్ కావడం ఇలాంటివంతా చాలా ఈజీగా చూడొచ్చు. ఆ తర్వాత చూసినట్లయితే మర్మ అవయవాల దగ్గర సమస్య ఇవ్వచ్చు మరియు ఆపరేషన్ చేయడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత మోకాళ్ళ దగ్గర ఈజీగా సమస్యను ఇచ్చేస్తుంది అనమాట. ఎస్పెషల్లీ ఇంకోటి ఏంటంటే నిలబడుకొని పనిచేసేటటువంటి విషయాలంతా చేయొద్దు అనమాట. ఎక్కువగా నిలబడుకో ఉండడం వల్ల మోకాలు ఖచ్చితంగా దెబ్బ కొట్టేస్తుంది, అది చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఓకేనా? సో కాబట్టి ఇది డిఫాల్ట్ గా కనిపించే విషయం కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోండి.